ఖమ్మం జిల్లా సత్తుపల్లికి చెందిన పోలీసులు మార్చి ఐదు అర్ధరాత్రి తన కుమారుణ్ణి ఏ కారణం చెప్పకుండానే తీసుకెళ్లారని, అప్పటి నుంచి తనయుడి జాడ కనిపించడం లేదని ప్రకాశం జిల్లా కంభం మండలం కందులాపురానికి చెందిన రంగయ్య ఆవేదన వ్యక్తం చేశారు. తన కుమారుడి ఆచూకీ చెప్పాలంటూ తెలుగుదేశం కేంద్ర కార్యాలయం ఎన్టీఆర్ భవన్లో నిర్వహించిన ప్రజా దర్బార్లో ఫిర్యాదు చేశారు. వివిధ సమస్యలతో వచ్చిన ప్రజల నుంచి ప్రభుత్వ సలహాదారు M A Sharif, LIDCAP chairman Pilli Manikyarao అర్జీలు స్వీకరించారు. వైసీపీ మాజీ ఎమ్మెల్యే లబ్బి వెంకటస్వామి, అతని తమ్ముడు లక్ష్మణ భూమిని కబ్జా చేసి ఇబ్బంది పెడుతున్నారని నంద్యాల జిల్లా అబ్దుల్లాపురానికి చెందిన కక్కయ్య ఫిర్యాదు చేశారు.
నేను దండ దండోర ఉద్యమంలో ఉండగా లబ్బి వెంకటస్వామి కాంగ్రెస్ పార్టీ ఎమ్మె ఎమ్మెల్యేగా ఉన్నాడు. నందికొట్కూరు నియోజకవర్గానికి మా భూములంతా ఆక్రమించుకొని మొత్తం కబ్జా చేసి పారేసినాడు. భూమి ఇవ్వకుండా మమ్మల్ని చాలా ఇబ్బందులు పాలు చేస్తున్నాడు ఆయన, ఆయన తమ్ముడు ఇప్పుడు ప్రస్తుతం వైసీపీ పార్టీలో కొనసాగుతున్నారు. ఏమనంటే మంది మార్బాలాన్ని తీసుకొని వచ్చి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ప్రభుత్వం స్పందించి మా భూమి మాకు వచ్చేలాగున చర్యలు తీసుకోవాలని ప్రార్థిస్తున్నాను.
మేము పులివెందుల నియోజకవర్గం చక్రాయపేట మండలం నుంచి వచ్చాము. ఇదేంటంటే మా తాతగారికి ఇద్దరు భార్యలు అవ్వడం వల్ల పెద్ద భార్య బిడ్డలు వచ్చి మా చిన్నాన్న మా నాన్నగారు, చిన్న భార్య బిడ్డలు వచ్చి వాళ్ళిద్దరు గోపే నాయక్, బోడక నాయక్. అయితే మా తాత చనిపోయిన తర్వాత వచ్చి పెద్దరికం వాళ్ళకి ఇవ్వడంతో వాళ్ళు భూమిని సరిగ్గా పంచగా భూమి మాత్రమే వాళ్ళు చూపించారు. కానీ దాంట్లో పంటలు వచ్చి పండి పంటలు పండించి తినేది మాత్రం మన మా చిన్నాన్న మా నాన్నగారు. అయితే ఆ భూమిని వచ్చి మా పెదనాయనటువంటి గోపే నాయక్ వచ్చి వాళ్ళ కొడుకు పేరు అయినటువంటి సాములు నాయక్ వచ్చి పేరు మీద కొనుగోలు అని ఎక్కించుకోవడం జరిగింది వన్ బి అడంగల్ లోపల. అయితే అది భూమి వచ్చి మేము అమ్మలేదు వాళ్ళకి, అది మామూలుగా అయితే వారసత్వంగా రావాలి, కానీ అక్కడ వచ్చి కొనుగోలు అని ఉంది. అదొకటి. ఇంకో విషయం ఏంటంటే రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో వచ్చి వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు వాళ్ళు వైసీపీ పార్టీ తరపున ఉండాలనే ఉద్దేశంతో వాళ్ళకి భూమి చెందే విధంగా ఆనాటి ప్రభుత్వంలో చాలా మంది వచ్చి వాళ్ళు సపోర్ట్ చేయడం జరిగింది. చాలాసార్లు వచ్చి మేము రెండు వేల ఇరవై రెండో సంవత్సరం నుంచి ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరిగి తిరిగి అదేవిధంగా కడపలో ఉండేటువంటి కలెక్టర్ ఆఫీస్ చుట్టూ తిరిగి తిరిగి మేము చాలాసార్లు తిరిగాము. అయినప్పటికీ అక్కడ ఉన్నటువంటి చక్రాయపేట మండలంలో ఉండేటువంటి ఎంఆర్ఓ గారు కావచ్చు, ఆర్డీఓ కావచ్చు, ఎవరు కూడా మాకు రెస్పాండ్ అవ్వలేదు. ఏమంటే వచ్చి వాళ్ళు వాళ్ళు వచ్చి వైసీపీ గవర్నమెంట్ తరపున మాట్లాడి వాళ్ళు ఈ విధంగా చేసుకున్నారు కాబట్టి మేమేం చేయలేకపోయినాం. ఇక్కడికి వచ్చిన తర్వాత మేము ఇక్కడ ఇచ్చిన తర్వాత సార్ వాళ్ళు బాగా రెస్పాండ్ అయ్యారు. ఈ గవర్నమెంట్ వచ్చి మాకు న్యాయం జరుగుతున్న ఉద్దేశంతో మేము ఇక్కడ రావడం జరిగింది సార్.